Hi guys, welcome back to my channel. నేను Sobha, mi Srikakulam అమ్మాయిని. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉలవచారు. ఒకప్పటి రోజుల్లో అయితే ఉలవచారు, అల్లం చారు, మిరియాల చారు ఇలా ఒక వారానికి ఒకసారి లేదా నెలకు ఒక 2-3 సార్లు చేసుకొని తిని జలుబు, దగ్గు, జ్వరం చిన్న చిన్న వాటికి హాస్పిటల్లో తిరగకుండా ఇమ్యూనిటీని పెంచుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి ఇలాంటివి చేసుకోవడానికి ఒళ్ళు వంగదు, ఇలాంటివి తినడానికి నోరు సహకరించదు. సో అందుకే మనం నెలకు ఒక 2 సార్లు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో ఇది పక్కన పెడితే ఈరోజు రెసిపీ ఎలాగో చూసేద్దామా. ఫస్ట్ ఉలవల్ని బాగా వేయించుకొని దానికి సరిపడా వాటర్ వేసి విజిల్స్ ఒక 4-5 విజిల్స్ రప్పించుకోవాలి. తర్వాత మనం ఉడికిన ఉలవల్లో వెల్లుల్లి, జీలకర్ర వేసి కొంచెం కచ్చా పచ్చగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసి ఆ గుజ్జును కూడా వేసుకొని సరిపడా పులుపుకు సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అది బాగా మరగబెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మరిగిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. వెల్లుల్లి, అదేవిధంగా ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసి పోపు పెట్టుకుంటే అన్నంలో వేడి వేడి ఉలవచారు వేసుకుంటే ఆహా ఏమి రుచి.